హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షన్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ప్రవేశపెట్టిన ఆర్థిక చట్టం 2025లోని పెన్షన్ ధృవీకరణ నిబంధనపై మాజీ ఇండియన్ పోలీస్ సర్వీస్ ఐపీఎస్ అధికారుల ఫామ్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ సుప్రీంకోర్టునైతే ఆశ్రయించారండి. ఈ పిటిషన్ను విచారించిన అత్యున్నత న్యాయస్థానం కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు కూడా జారీ చేసింది. అసలు ఈ వివాదం సంగతి ఏంటో పూర్తిగా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కేంద్ర ప్రభుత్వం ఆర్థిక చట్టం 2025 ద్వారా పెన్షన్లకు సంబంధించి కొన్ని కొత్త నిబంధనలను తీసుకొని వచ్చిందండి. ఈ కొత్త నిబంధనల ప్రకారం ఒకే హోదాలో పనిచేసిన అధికారులు కేవలం పదవీ విరమణ చేసిన తేదీ ఆధారంగా రెండు వేర్వేరు మార్గాలుగా విభజించబడతారు. ఇక దీనివల్ల ఒకే విధమైన సేవలు అందించినప్పటికీ పదవీ విరమణ తేదీల్లో తేడాల కారణంగా పెన్షన్ ప్రయోజనాలలో మరియు ఇతర భత్యాలలో వ్యత్యాసాలు అయితే ఏర్పడుతున్నాయండి. ఇక మాజీ ఐపీఎస్ అధికారుల ఫోరం ఈ నిబంధనను రాజ్యాంగ విరుద్ధంగా పేర్కొంది. ఒకే తరగతికి చెందిన వారిని తేదీల ఆధారంగా విభజించడం అనేది వివక్ష చూపడమే అవుతుందని వారు వాదించారు. ఇక మాజీ అధికారులు సుప్రీంకోర్టు ముందు ఉంచిన ప్రధాన అభ్యంతరాలు మరియు వాదనలు బలంగా ఉన్నాయండి. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 ప్రకారం చట్టం ముందు అందరూ సమానులే. ఒకే తరగతికి చెందిన పెన్షనర్లను కేవలం కట్ ఆఫ్ తేదీల ఆధారంగా వేరు చేయటం అనేది మానవ హక్కుని ఉల్లంఘించడమే అని వారు స్పష్టం చేశారు. ఇక ఒక అధికారి నిన్న రిటైర్ అయితే ఒక నిబంధన, ఈరోజు రిటైర్ అయితే మరొక నిబంధన ఉండటం సమంజసం కాదు అని పిటిషనర్లు చాలా గట్టిగా వాదించారండి. ఇది అశాస్త్రీయమైన మరియు అన్యాయమైన చర్య అని కూడా పేర్కొన్నారు. ఇక గతంలో అనేక కేసులలో, ఉదాహరణకి డిఎస్ నకారా కేసు కానీ, సుప్రీంకోర్టు పెన్షనర్లు అందరూ ఒకే వర్గం వారని వారిని కృత్రిమంగా విభజించకూడదు అని స్పష్టమైన తీర్పునిచ్చింది. ఇప్పుడు కొత్త చట్టంలోని నిబంధనలు ఈ చారిత్రాత్మక తీర్పులను ఉల్లంఘిస్తున్నాయని మాజీ అధికారులు కూడా పేర్కొన్నారండి. మొత్తానికి ఈ పిటిషన్పై ద్విసభ్య ధర్మాసనం కేవి విశ్వనాథ్ మరియు జస్టిస్ ప్రసన్న విచారణ జరిపి కోర్టు పిటిషనర్ల వాదనలను ప్రాథమికంగా పరిగణలోకి తీసుకుంది. ఈ అంశంపై వివరణ ఇవ్వాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వంలోని 3 కీలక శాఖలకి నోటీసులు అయితే జారీ చేసిందండి. మొదటగా ఆర్థిక శాఖకి, హోంశాఖకి మరియు న్యాయశాఖకి, 3 శాఖలకి ఈ యొక్క నోటీసులు అయితే జారీ చేసింది. ఈ కేసు కేవలం ఒక ఐపీఎస్ అధికారులకే పరిమితం కాదండి. ఇది ఒక కీలకమైన పూర్వపరమైనటువంటి అంశం కానుంది.
ఇక ప్రభుత్వం ఒకవేళ పెన్షన్లను తేదీల వారీగా విభజించడం చట్టబద్ధమని నిరూపించగలిగితే భవిష్యత్తులో ఇతర ప్రభుత్వ ఉద్యోగులు మరియు సాధారణ పెన్షనర్లపై కూడా దీని ప్రభావం భారీగా పడే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా వన్ ర్యాంక్ వన్ పెన్షన్ వంటి సమానత్వం కోసం డిమాండ్లు ఉన్న దేశంలో ఈ కొత్త నిబంధనలు పెద్ద గందరగోళానికి మరియు సామాజిక అసమానతకు దారితీసే ప్రమాదం ఉంది. ఒకే హోదాలో పనిచేసి రిటైర్ అయిన ఉద్యోగులందరికీ సమాన న్యాయం జరగాలన్నదే పిటిషనర్ల మరియు దేశంలోని లక్షలాది మంది పెన్షనర్ల ఆకాంక్ష అండి. ఇక ప్రస్తుతానికి బంతి కేంద్ర ప్రభుత్వం కోర్టులో ఉంది. ఆయా శాఖలు ఇచ్చే వివరణ ఆధారంగా సుప్రీంకోర్టు తదుపరి తీర్పును వెలువరించనుందండి. ఈ తీర్పు కోసం దేశవ్యాప్తంగా లక్షలాది మంది పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. మొత్తానికి పెన్షనర్లకి న్యాయం జరగాలని అందరూ కూడా ఆశిద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.